ఈసారి బాపట్లో గెలుపు కోసం మనం ఇంటింటికి తిరిగాం. డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇళ్ళు గత పన్నెండు నెలల నుంచి తిరగటం జరిగింది. ఒక అమ్మకి బిడ్డలాగా, ఒక అక్కకి తమ్ముళ్లాగా, ఒక చెల్లికి అన్నలాగా మీ ఆశీస్సులు కావాలి తెలుగుదేశం పార్టీ. మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ చంద్రన్నని ఈసారి మన రాష్ట్రంలో గెలిపించాలి. అది మీ కుటుంబ బాధ్యత అని గుర్తు చేస్తూ ఇంటింటికి మనం పూర్తి చేశాం. భవిష్యత్తు గ్యారంటీ, ఇది బాబు షూరిటీ అంటూ ప్రతి ఇంటికి మనం అన్ని విషయాలు చెప్పాం. ఇప్పుడు సూపర్ సిక్స్ అంటూ పథకాల్ని ఏమైతే ఇస్తున్నామో అవి ప్రతి ఇంట్లో పెడుతూ ఉన్నాం.
దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.